ప్రతిపక్షాలు ఎన్ని కుట్రలు పన్నినా గెలుపు వైసీపీదే, ధీమా వ్యక్తం చేస్తున్న భీమిలి అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాస్. భీమిలి నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ ఆయన ముందుకు సాగుతున్నారు. గడిచిన 5 ఏళ్లలో నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందంజలో ఉంచారు. భీమిలిలో తన విజయం ఏకపక్షమే అంటున్న వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావుతో మా bureau chief Chittibabu face to face.
Bheemili నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ఎట్లా జరుగుతుంది చెప్పండి సార్?
ఆ ప్రచారం చాలా బాగా జరుగుతుందండి. ముఖ్యంగా గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాల గురించి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు పెద్ద ఎత్తున వాళ్ళు అపూర్వ స్వాగతం చెప్పడం ఆర్దులతోటి. ఎందుకంటే 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, పార్టీ ఏంటి చూడకుండా అందరికీ సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. 90% మందికి అలా మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు కూడా 90% అమలు చేశారు. కాబట్టి ప్రజల ఆదరణ చాలా బాగుంది. కాబట్టి మాది విజయం ఏకపక్షం.
అంటే ఇంతవరకు ఎంత డెవలప్మెంట్ చేశారు? డెవలప్మెంట్ అయింది
2,100 కోట్ల సంక్షేమ కార్యక్రమాలు ఖర్చు పెట్టాం, 500 కోట్లు అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెట్టాం. మరి భీమిలి చరిత్రలో ఇప్పుడు జరగలేదు అది. అలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీకు తెలుసు 3,70,000 కోట్లు వాళ్ళ కులమో మతమో పార్టీ చూడకుండా అందరికి ఇవ్వడం జరిగింది. ఓకే,
అంటే అన్ని వర్గాల్ని అంటే ఎలా సమీకరిస్తారు?
ఇప్పుడు ఇదివరకు అలా ఉండేది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో కొద్దిమందికి మేలు చేయడం, వాళ్ళ సొంత మనుషులకి జన్మభూమి కంట్రోల్ పెట్టి రికమెండేషన్ వల్ల అంశాలు అవ్వటం జరిగేది. కానీ వాళ్ళ ఎక్కడా కూడా అలాంటి ఇదే లేదు. అన్ని చోట్ల కూడా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, అన్ని వర్గాలు సంతోషంగా ఉండాలి అని ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం ముఖ్యమంత్రి మనందరి అదృష్టం. తప్పనిసరిగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిపాలన రాజ్యాన్ని ఎక్కడి నుంచి చేస్తానని చెప్పారు. దానివల్ల ఇంకా ప్రజలు విశాఖ ప్రజలని గెలిపించాలని ఉన్నారు.
చంద్రబాబు గవర్నమెంట్లో దాని మీద ఎన్నో కబ్జాలు జరిగాయి అనేది ఒక ఆరోపణ ఉంది. దాన్ని ఎట్లాగా దాన్ని ఎలా ప్రచారం చేస్తారు?
అదే కదా, అప్పుడు తెలుగుదేశం నాయకులు కానీ పార్టీ కానీ వాళ్ళు ఎంతసేపు దోచుకుంటాం దాచుకున్నాం. మరి 5 సంవత్సరాల కాలంలో ఒక్క అవినీతి కూడా లేకుండా, ఒక్క ఎకరం కూడా కబ్జా కాకుండా మరి పరిపాలన సాగించగలిగాం. అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. సో కాబట్టి ప్రజలు ఆ విషయాలను అర్థం చేసుకున్నారు. కాబట్టి ప్రజలు వాళ్ళు మళ్ళీ జగన్మోహన్ని ముఖ్యమంత్రి చేయాలనుకుంటున్నారు.
అన్ని సామాజిక వర్గాలను ఎలా కలుపుకెళ్తారు?
అందరూ చెప్పాను కదా మీకు, ఆయన కులం చూడ్డు, మతం చూడ్డు, ప్రాంతం చూడ్డు, పార్టీ అసలు చూడ్డు. జగన్ గారి సంక్షేమం ఇచ్చే విషయం కాబట్టి అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా ఆమోదం జరుగుతుంది. Okay, thank you.
ఇది అన్ని వర్గాల ప్రజల సమన్వయంతో తాను ఎన్నికల్లో విజయం సాధిస్తారని అవంతి శ్రీనివాస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయ అశోక్తో చిట్టిబాబు, SDV, Visakha.